పర్ఫెక్ట్ హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో సూపర్ టేస్ట్తో వచ్చింది. మసాలాతో మగ్గిన ముక్కలు జ్యూసీ జ్యూసీగా, రైస్ పొడిపొడిలాడుతూ తినే కొద్దీ తినాలనిపించేలా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కరిగిపోయేంత మెత్తని సాఫ్ట్ పీసెస్తో ఎవరైనా ఏ అకేషన్కైనా పార్టీ, బర్త్డే, న్యూ ఇయర్కి ఎప్పుడైనా శ్రమ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ మీకు ఫ్యాన్స్ అయిపోతారు, అంత సూపర్గా వస్తుంది. హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aishwarya Kitchen vlogs. ఈ రోజు నేను అథెంటిక్ హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఎలా చేశానో చూసేద్దామా? biryani కోసం ఒక kg చికెన్ని ఇలా పెద్ద ముక్కలు జాయింట్స్ కింద కట్ చేయించి తీసుకున్నాను. ఇలాంటి ముక్కలు అయితే biryani ప్రిపేర్ అయ్యాక ముక్కలు విచ్చిపోకుండా తినడానికి చాలా బాగుంటాయి. దీనిలో ముందు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పర్ఫెక్ట్ హైదరాబాదీ దమ్ బిర్యానీ మసాలా రెండు టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఈ మసాలా వేయడం వల్లనే నాకు పర్ఫెక్ట్ టేస్ట్, పర్ఫెక్ట్ అరోమాతో biryani ప్రిపేర్ అవుతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఇది కాశ్మీరీ మిర్చి కలిపి ఆడించిన కారం, అందుకే ఇంకా ఫుడ్ కలర్ అది వేయక్కర్లేదు. ఈ కారం రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక గరిటెడు మీగడలేని పెరుగు, ఒక పెద్ద నిమ్మ చెక్క పూర్తి రసం, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్ని వైపులా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దీన్ని ఆరు గంటలు నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే ముక్కలకి మసాలా బాగా పట్టి ఉప్పు కారంలో బాగా ఊరుతాయి. కుదరకపోతే కనీసం రెండు గంటలైనా మసాలా పట్టించి ఉంచి అప్పుడు మాత్రమే biryani వండుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆరు గంటల తర్వాత biryani వండుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన ముక్కలకి మసాలా బాగా పట్టింది, నీరు కూడా ఎక్కువ రాలేదు. ముందుగా స్టవ్ మీద పెద్దది దలసరిది కడాయి పెట్టుకుని వేడెక్కాక పదిహేను నుంచి ఇరవై టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. బాగా కాగిన తర్వాత పొడుగ్గా చీరికలుగా కట్ చేసుకున్న నాలుగు ఉల్లిపాయల చీరికలు వేసి స్టవ్ ఫ్లేమ్ని హైలోనే పెట్టుకుని ఫ్రైడ్ ఆనియన్స్గా వేయించుకోవాలి. ఇలా వేయించిన ఆనియన్స్ వేసి చేయడం వల్ల biryani టేస్ట్ అచ్చ రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది. ఆనియన్స్ వేగాక సగం తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా కాస్త తీసేస్తున్నాను, అది రైస్ వండేటప్పుడు అందులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ మొత్తం దీనిలో వేసేయాలి. బాగా ఉప్పు కారం నిమ్మరసంలో ఊరు ఉన్నాయి కదా, అందుకే పెద్ద పెద్ద ముక్కలైనా చక్కగా ఉడికిపోతాయి. ఒకదానిపైన ఒకటి రాకుండా సమంగా సర్దుకోవాలి. గిన్నెలో ఉన్న కాస్త మసాలాకి పావు గ్లాస్ నీళ్లు కలిపి వేసేస్తున్నాను. ఉడికొచ్చే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ వండుకోవడానికి బాస్మతి రైస్ ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక kg చికెన్ కదా, దానికి నేను ముప్పావు kg అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకుంటున్నాను. ఇది పావు కిలో గ్లాసు, దీంతో మూడు గ్లాసులు వేస్తే ముప్పావు kg అవుతుంది.
ఇవి దావత్ కంపెనీవి, ఏ బ్రాండ్ అయినా బాగానే ఉంటాయి, కానీ కాస్త పాతవి తీసుకోవాలి. ముందు నీళ్లు వేసి రెండు మూడు సార్లు బాగా కడగాలి. పైన స్టార్చ్ లాంటి పౌడర్ ఉంటుంది, అది పోతేనే biryani పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు నీళ్ళు వేసి ఒక ఇరవై నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు చికెన్ ఉడకడం స్టార్ట్ అయింది. దీనిలో ఒక గుప్పెడు పుదీనా వేసి ఒకసారి కాస్త కలుపుకోవాలి. ఇంకా అసలు వాటర్ వేయనవసరం లేదు, చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే బాగా ఉడికిపోతుంది. ఫ్లేమ్ని ఇప్పుడు మీడియంలోకి పెట్టి మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద రైస్ వండుకోవడానికి సరిపడా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ ఆనియన్స్ వేయించిన నూనె ఉంది కదా, అది కూడా వేస్తున్నాను. ఇలా రెండు కలిపి వేసి వండుకోవడం వల్ల రైస్ చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. నెయ్యి వేడెక్కాక నాలుగు biryani ఆకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్కలు, మూడు స్టార్ అనాస, మూడు మరాఠీ మొగ్గలు మాత్రం వేస్తున్నాను. ఇవి కాస్త వేడెక్కగానే ఒక పెద్ద ఉల్లిపాయ చీరికలు, పది పచ్చిమిర్చి చీరికలు వేసి వేయించాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తాం కాబట్టి ఒక్క ఉల్లిపాయ చాలు. ఇది కాస్త వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి ఒక గుప్పెడు పుదీనా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు biryani మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. దీనివల్ల బిర్యానీలో మెతుకు మెతుక్కి ఫ్లేవర్ బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇది కాస్త వేగగానే ఎసరు కోసం ఒక గ్లాసు బియ్యానికి ఒకటి పావు గ్లాసు నీళ్లు చొప్పున మూడు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్లు వేస్తున్నాను. ఫ్లేమ్ని ఇప్పుడు హైలో పెట్టుకుని సరిపడా ఉప్పు వేసుకొని మరుగు రానివ్వాలి. ఎసరు మరుగొచ్చిన తర్వాత రెండు మూడు నిమిషాలు మరగనివ్వాలి. అప్పుడు మాత్రమే నానబెట్టుకున్న రైస్ని నీళ్లు వడకట్టేసుకుని వేసేయాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు మూత పెట్టి ఉడికించి ఉడికిన తర్వాత స్టవ్ని ఆపేసేయాలి. చికెన్ ఇరవై నిమిషాల నుంచి బాగా ఉడికింది. మధ్యలో రెండు సార్లు కలిపాను. ముక్కలు ఎక్కడ విచ్చిపోకుండా చక్కగా ఉడికాయి. దీనిలో నాలుగైదు పచ్చిమిర్చి చీరికలుగా కట్ చేసి వేస్తున్నాను. మసాలాలో మగ్గి బిర్యానీలో చాలా బాగుంటాయి. ముందే వేసేస్తే మెత్తగా అయిపోతాయి. మిర్చి రెండు నిమిషాలు మగ్గితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీనిలో సగం చికెన్ పక్కకు తీసేస్తున్నాను, దమ్ పెట్టేటప్పుడు లేయర్లుగా వేయడానికి. ఇలా కాస్త గ్రేవీగా ఉండగానే దమ్ పెట్టుకోవాలి, ఎందుకంటే రైస్ని సెవెంటీ పర్సెంటే ఉడికించి లేయర్గా వేస్తాం కదా. ఈ గ్రేవీ ఆవిరికి పూర్తిగా ఉడికి చికెన్ ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. దీనిలో కాస్త ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా జల్లుకొని ఉడికించిన రైస్ని ఒక లేయర్ కింద సర్దుకోవాలి. రైస్ కాస్త పలుగ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. దీనిపైన కాస్త ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసి మిగిలిన చికెన్ కూడా వేసేసి ఇంకో లేయర్ రైస్ని సర్దుకోవాలి. ఇలా రెండు లేయర్లు పెట్టుకోవడం వల్ల మొత్తం రైస్ పైనుంచి కింద వరకు ఒకటే ఫ్లేవర్తో ఒకటే టేస్ట్తో మగ్గుతుంది. దీనిపైన ఆనియన్స్, పుదీనా వేసి మూత పెట్టి స్టవ్ మీద ఒక అట్ల పెనం పెట్టి బాగా వేడెక్కాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ biryani కడాయి పెనం పైన పెట్టి ఇరవై నిమిషాలు మగ్గనివ్వాలి. biryani కలర్ కోసం ఆర్టిఫిషియల్ రంగులు వాడకుండా తాలింపు కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసి పావు టీ స్పూన్ పసుపు వేసి కాస్త వేగాక ఒక గరిటె పాలు పోసి బాగా కలిపితే మంచి సాఫ్రాన్ కలర్ తయారవుతుంది. దీన్ని బిర్యానీలో అక్కడక్కడ వేసుకుంటే ఆర్టిఫిషియల్ కలర్లు వాడకుండానే బిర్యానీకి మంచి కలర్ వస్తుంది.
కలర్ వేసేసిన తర్వాత దీని మీద మూత పెట్టి ఆవిరి బయటకు పోకుండా ఒక తడి క్లాత్ని కప్పి ఒక ఇరవై నిమిషాలు మగ్గనివ్వాలి. ఇరవై నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు కూడా తీసేయకుండా ఒక పది నిమిషాలు అలాగే వదిలేయాలి. biryani మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే perfect Hyderabadi chicken dum biryani ready అయిపోయింది. నచ్చిందా మీకు? చాలా చాలా బాగుంది కదా. అయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.